హే, ఎవరు నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు? ఓ పీటర్, నేను మీ పక్కింటి శ్రీకర్ని. నువ్వా? ఈ రాత్రి వేళ బయటేం చేస్తున్నావు? ఏం లేదు, అలా చల్లగాలి కోసం వచ్చాను. దయచేసి ఇంత రాత్రి టైంలో ఇంకెప్పుడు ఇలా ఉండకు. సరే, నేను వెళ్తాలే. అంత చిన్న చిన్న వాటికి భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి. సరేలే, నేను వెళ్తాను. ఛా, ఎలాంటి మనిషి తను! బయట తిరగడానికి ఇంతకన్నా వేరే సమయం దొరకలేదా? నా ఇంటి చుట్టే తిరుగుతున్నాడు. నా ఇంట్లో జరుగుతున్న పరిణామాలకు ఇతడే కారణమని నాకు అనిపిస్తుంది. వీడు చాలా డేంజర్. ఇలాంటి వారందరూ పరిశుద్ధాత్మ అగ్నిలో కాలిపోవాలి. ఏదేమైనా నేను వెళ్ళి బలంగా ప్రార్థిస్తాను. దేవా, నాకు విరుద్ధంగా రూపింపబడుతున్న ప్రతి ఆయుధాన్ని నేను నాశనం చేస్తున్నాను. నా చుట్టూ ఎన్ని మంత్రశక్తుల ప్రభావం ఉన్నా నీ వెలుగుతో వాటన్నిటినీ కాల్చే తండ్రి. అమాయక ప్రజలను వారి చేతిలో నుంచి విడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. నేను వాడి గురించి తెలుసుకోకముందే వాడు నా మీద మంత్రప్రయోగం చేసి ఉంటాడు. అందుకే నా జీవితంలో ఏం గొప్పగా జరగట్లేదు. నాకు ఖచ్చితంగా తెలుసు వాడొక దుష్టశక్తి అని. నా జీవితంలో నేను ఇంత బాధ అనుభవించడానికి వాడే కారణం. ఇలాంటి వారిని ఊరికే విడిచిపెట్టకూడదు. దేవుడు వాడిని నాశనం చేస్తే బాగుండు. నేను అప్పుడైనా ప్రశాంతంగా ఉంటాను. ఓ, ఏంటా శబ్దం? అది ఖచ్చితంగా ఆ మూర్ఖుడి పనే అయ్యుంటుంది. ఏ పక్షిని బలి తీసుకుంటున్నాడో. దేవా, నన్ను కాపాడు. నా కుటుంబం చుట్టూ నీ కాపుదలను ఉంచు. నీ రక్త కవచాన్ని నా ఇంటికి వేయి తండ్రి. అసలేంటి నాకు ఈ బాధ? ఇలాంటి వాళ్ళు నా చుట్టూ ఉన్నారు. అందరూ నన్నే టార్గెట్ ఎందుకు చేస్తున్నారు? ఈ భయంతో నిన్ను ఎలా బతకగలను? దేవా, నా చుట్టూ నీ కాపుదలను ఉంచు. నాకేం జరగనివ్వకు. వీడొక పిరికివాడు. తన దేవునికి ప్రార్థన చేశాక కూడా భయపడుతున్నాడు. తను చేసిన ప్రార్థన నెరవేర్చబడుతుందని తనే నమ్మలేకపోతున్నాడు. ప్రార్థిస్తున్నాడు, మళ్ళీ ఇది జరుగుతుందా అని దేవుణ్ణే ప్రశ్నిస్తున్నాడు. సరేలే, వాడి భయమే కదా నా పనికి అనుకూలంగా ఉంటుంది. నా దగ్గర డబ్బున్నా నేను ఇంటి నుంచి వెళ్ళిపోయేవాడిని. కానీ రోజు రోజుకు నా పరిస్థితి దారుణంగా తయారవుతుంది. చేతిలో డబ్బులు కూడా ఉండట్లేదు. ఆ మాంత్రికుడు చాలా శక్తివంతుడు అనుకుంటా, అందుకే నాకు ఇలా జరుగుతుంది. ఓ దేవా, అలాంటి వాణ్ణి నా జీవితంలోకి ఎందుకు అనుమతించావు? దేవా, నీ పిల్లల్ని కాపాడుకునే బాధ్యత నీదే కదా. వాడు నా ఇంటి చుట్టుపక్కల కనిపించినప్పటి నుంచి నాకు మనశ్శాంతే లేదు. నీ చేతిలో ఉన్న ఆ పండును నాకివ్వు. కానీ ఇది నాది, నేనివ్వను. అది నీదని నీకెవరు చెప్పారు? ఈ లోకంలో ఏదీ నీది కాదు. మీకెప్పటికీ దక్కనివ్వను. దాన్ని నాకివ్వు. సరే, ఇస్తాను, నన్నేం చెయ్యకు.
యేసయ్యా, మళ్ళీ అదే కల. నేను ఎంతగా ప్రార్థన చేశాక కూడా ఎందుకు సాతాను నన్ను ఇబ్బంది పెడుతున్నాడు? కానీ నేను ప్రార్థన చేస్తున్నా కదా. పడుకునే ముందు నేను ఎంతో బలంగా ప్రార్థించాను, అయినా కూడా సాతాను నన్ను అటాక్ చేస్తున్నాడు. ఏంటి దేవా ఇదంతా? నేను ఎంత ప్రార్థన చేస్తున్నా ఎందుకు జరగట్లేదు? నేను అలసిపోయాను, నా ప్రార్థన నెరవేర్చబడట్లేదు.
ఏమైందండి? నిద్రలో నుంచి అలా ఉలిక్కిపడి లేసా?
సాతాను నన్ను మళ్ళీ అటాక్ చేశాడు. ఆ సాతాను పని చేస్తుంది ఎవరూ కాదు, మన ఇంటి పక్కనోడే. వాడెందుకు నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నాడో, ఎందుకు నన్ను నాశనం చేయాలని అనుకుంటున్నాడో నాకు అర్థం కావట్లేదు. ప్రతిరోజు ఇదే పరిస్థితి.
ప్రార్థన చేద్దాం.
ప్రార్థననా? నేను పడుకునే ముందు ప్రార్థన చేయలేదని అనుకుంటున్నావా? ప్రార్థన చేసినా చేయకున్నా ప్రతిరోజు వాడు నన్ను అటాక్ చేస్తూనే ఉన్నాడు. ఇంకా ప్రార్థన చేసి ఏం లాభం? నేను చేసిన ప్రార్థన నెరవేర్చబడినట్లయితే ఆ మాంత్రికుడు ఏనాడో చచ్చిపోయేవాడు. కాబట్టి ఆ ప్రార్థన అనే మాట మర్చిపో.
నువ్వు అలా ఎలా మాట్లాడుతున్నావు? ప్రార్థనా ప్రభావం కన్నా సాతాను ప్రభావాన్ని ఎక్కువగా నమ్ముతున్నావు. నువ్వు ఇలా మాట్లాడుతుంటే అసలు నువ్వు క్రిస్టియనా అని అనిపిస్తుంది. నీకు దేవుడు తెలియని వారికి తేడా ఏముంది? మనము విసుగుకోకుండా ప్రార్థన చేసే వారిలా ఉండాలి, పరిస్థితులు ఎలా ఉన్నా సరే.
నేను క్రిస్టియనే, నాకు తెలుసు, నువ్వు గుర్తు చేయాల్సిన అవసరం లేదు. కానీ నిన్నొక ప్రశ్న అడుగుతాను, చెప్పు, న్యాయంగా జవాబివ్వు. నువ్వు ప్రార్థించడం మొదలుపెట్టిన రోజు నుంచి ఇప్పటిదాకా నువ్వు చేసిన ప్రార్థనల్లో ఏం జరిగిందో చెప్పు. ఎందుకంటే నేను ప్రార్థన చేస్తున్నా ఏదీ నా జీవితంలో జరగట్లేదు. నిజానికి నేను ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తున్నానో అంత ఎక్కువగా నా జీవితంలో చెడు జరుగుతుంది. దుష్టులు నన్ను అటాక్ చేస్తున్నారు. ఇందులో నీకేం అర్థమవుతుంది? ప్రార్థన వల్ల ఏ ఉపయోగం లేదనే కదా.
లేదండి, అక్కడ కేవలం నీ ప్రార్థనలో విశ్వాసం లేదని అర్థమవుతుంది. నేను చేసిన ప్రతి ప్రార్థన దేవుడు నెరవేరుస్తున్నాడు. నిజానికి కొన్నిసార్లు నేను ప్రార్థన చేసి మర్చిపోయినవి కూడా దేవుడు నెరవేరుస్తున్నాడు. కాబట్టి ప్రార్థన నెరవేర్చబడదు అనే నీ మాటను నేను అస్సలు ఒప్పుకోను. నువ్వు ప్రార్థన చెయ్యి, అది తప్పకుండా నెరవేర్చబడుతుంది. కానీ నువ్వు ఏమాత్రం నమ్మకుండా ఎంత ప్రార్థన చేసినా అది జరగదు. ఒకవేళ జరిగినా అది జరిగిందని నువ్వు నమ్మలేవు. నువ్వు నిజంగా నమ్మి ప్రార్థన చేస్తే ఏది నిన్ను కదిలించలేదు, భయపెట్టలేదు. పరిస్థితులు ఎలా ఉన్నా సరే భయపడకని, నేను నిన్ను ఏర్పరచుకున్నానని, నీకు తోడై ఉన్నానని, నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటానని, నీ శత్రువులను నాశనం చేస్తానని, నీ కంటికి కనిపించకుండా చేస్తానని యెషయా నలభై ఒకటి పదిలో దేవుడు ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అంతేకాదు, కీర్తనలు తొంభై ఒకటి మూడులో వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ వద్దకు రాదు.
మరి ఎందుకు ఇలా అవుతుంది? నేను ప్రార్థన చేయగానే ప్రతి సాతాను తంత్రాలన్నీ ఒక్కసారిగా కూలిపోవాలని, ఇంకెన్నడూ కనిపించకూడదని కోరుకుంటున్నాను. అప్పుడు ఇంకెవరు ఇలా వీటి విషయంలో బాధపడరు. కానీ అలా జరగట్లేదు. ఎంత ప్రార్థన చేసినా కష్టాలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిందే. నేను షాప్ ఓపెన్ చేసినప్పటి నుంచి కస్టమర్స్ రావాలని ఎంతో ప్రార్థిస్తున్నాను. అలా జరగకపోగా నా మీద ఎన్నో అటాక్స్ జరుగుతున్నాయి.
యోహాను పదహారు ముప్పై మూడు. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. లోకంలో శ్రమ కలుగుతుందని దేవుడు అంటున్నాడు, కానీ ధైర్యంగా ఉండాలి, ఎందుకంటే దేవుడు వాటన్నిటినీ జయించి ఉన్నాడు. అలసిపోక విసుగుకోకుండా ఎప్పుడు మనం ప్రార్థన చేసి ఆయనను విశ్వసించేవారిగా ఉండాలి. దేవుడు మనకెంతో చేశాడు, ఇంకా చేస్తూనే ఉన్నాడు. నీకు ఆ మాత్రం నమ్మకం, విశ్వాసం లేదా?
నాకున్నాయి, కానీ నేను ప్రార్థన చేసిన వెంటనే జరిగిపోవాలని కోరుకుంటున్నాను. ఒకే దాని గురించి పదే పదే ప్రార్థన చేయడం నాకు నచ్చటం లేదు.
అయితే మొదటగా నువ్వు నమ్ము, నమ్మి ప్రార్థన చెయ్యి. తరువాత దాన్ని విడిచిపెట్టు, వేరే దాని మీద ఫోకస్ చెయ్యి. నీ పనేదో నువ్వు చేసుకుంటూ దేవునిలో నమ్మకంగా ఉండు. అప్పుడు నిన్ను తాకే ధైర్యం దేనికి ఉండదు. నీకు విరుద్ధంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లదని దేవుడు చెప్పిన సంగతి మర్చిపోకు.
సరే, మనం ప్రార్థన చేసుకుందాం. అవును, నేను కొంచెం ఎక్కువగానే భయపడుతున్నానని నాకు అనిపిస్తుంది. ఫస్ట్ నేను మారాలి.
Thank you Jesus.
ఏం పీటర్, నువ్వు నీ షాప్ దగ్గరికి వెళ్తున్నావా? నేను బయటికి వెళ్తున్నానని నీకు చెప్పలేదే, ఎందుకు అడుగుతున్నా? ఓ సరేలే, అనవసరమైన ప్రశ్నలు నన్ను అడగటం మానే. నీ దృష్టి కాస్త మా మీద నుంచి తీసేయ్. ఎప్పుడు ఏదో ఒకదానికి భయపడుతూనే ఉంటాడు, కొంచెం కూడా ధైర్యం లేదు. ఇలాంటి వాళ్ళు దేనికి పనికిరారు. నేనెప్పుడు బయటికి వెళ్ళినా వాడు బయటికొచ్చి ఆ దుష్టమొహాన్ని నాకు చూపిస్తాడు. దాని తర్వాత నేను అనుకునేదేదీ జరగదు. నాకిప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, అసలు నా చుట్టూ ఏం జరుగుతుంది? ఎప్పుడు దేవుని పిల్లల్ని ఎందుకు వీళ్ళు టార్గెట్ చేస్తారు? అయినా దేవుడెందుకు వీళ్ళకి అవకాశం ఇవ్వాలి? ఇవేవీ లేని ప్రదేశానికి వెళ్ళిపోవాలనుంది నాకు.
Good morning sir.
హా, ఈరోజేమైనా అమ్ముడుపోయాయా?
లేదు సార్, కానీ రెండు రోజుల క్రితం మన దగ్గర సరుకులు తీసుకున్న ఒక ఆమె ఈరోజు వచ్చి వాటిని రిటర్న్ చేసి తన డబ్బులు తిరిగి ఇవ్వమని గొడవ చేసింది.
రెండు రోజుల క్రితం తీసుకున్నవి ఈరోజు ఎలా ఇస్తుంది? అయినా ఆ డబ్బులు నేనెప్పుడు ఖర్చు చేశాను. ఆమెకు ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి? ఆమె ఆ వస్తువులు కొనేటప్పుడు ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకుంది. ఇంకేంటంట? అయినా డబ్బులు తిరిగి ఇవ్వడం కుదరదని చెప్పు. ఆ వస్తువులు వద్దనుకుంటే ఇచ్చేసి వెళ్ళమను. డబ్బులు మాత్రం ఇచ్చే ప్రసక్తే లేదు.
కానీ సార్, ఆమెను చూస్తుంటే ఖచ్చితంగా గొడవ చేసి వెళ్ళేలా ఉంది. అంతేకాదు సార్, తను చూడటానికి చాలా దీనంగా కూడా ఉంది. మేబీ ఆ డబ్బులు తనకు బాగా అవసరమేమో.
చూడు, ఏది ఏమైనా డబ్బు రిటర్న్ చేసే అవకాశం లేదు. ఎందుకంటే నువ్వే చూస్తున్నావు కదా షాప్ ఎలా నడుస్తుందో. నా దగ్గర డబ్బులు లేవు.
ఏంటిది? నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను, నా భార్య ప్రార్థన చేస్తుంది, కానీ ఎందుకు ఇలా జరుగుతుంది? ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తే అంత ఎక్కువగా సమస్యలు. ఆ నాకు చాలా చిరాకుగా కోపంగా ఉంది. లోకం ఏంటి ఇంత దారుణంగా ఉంది? దేవా, దుష్టుడు నన్ను అటాక్ చేస్తూనే ఉన్నాడు. నువ్వెందుకు వాడికి అవకాశం ఇస్తున్నావు? అదిగో అదే సౌండ్ మళ్ళీ వినిపిస్తుంది. అంటే ఆ దుష్టుడు ఇక్కడ కూడా ఉన్నాడు. దేవా, యేసు నామంలో వాడిని నాశనం చెయ్యి, అగ్నిని కుమ్మరించు, ప్రతి దుష్ట శక్తులన్నిటినీ అగ్నిలో నాశనం చెయ్యి. దేవుడా, ఏంటిది ప్రతి చోట నాకు విశ్వాసం లేని మూర్ఖుడు. నేను ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు వస్తున్నారు. నా ప్రార్థన నెరవేర్చబడితే వాళ్ళు అసలు ఉండేవాళ్ళ? నాపై దాడులు ఆగిపోయేవి. కొంతమంది ఎంత ప్రార్థన చేసినా అది ఎప్పటికీ జరగదు. ఓ సాతానా, నన్ను విడిచిపెట్టి వెళ్ళు. నన్ను బాధించి బాధించి నీకు అలుపు రావడం లేదా? పీటర్, ఏమైంది? బాధగా కనిపిస్తున్నా? అరుణ్, నీకు అబద్ధం చెప్పడానికి ఏముంది? మా పక్కింట్లో ఒక దుష్టుడున్నాడు. వాడి వల్ల నేనెంతో సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయినా నేనేం చేయలేకపోతున్నాను. వాడు చచ్చిపోతే బాగుండు అని అనిపిస్తుంది. పోనీ అక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకుంటే నా దగ్గర అంత డబ్బు లేదు. నువ్వు ఎక్కువగా తన గురించి ఆలోచిస్తున్నావని అనిపిస్తుంది. నువ్వెంత ఆలోచిస్తే అది నిన్ను అంత ప్రభావితం చేస్తుంది. అంతేకాదు, లోకం మొత్తం చెడుతో నిండిపోయింది. మనం ఎక్కడికి వెళ్ళినా అవి ఉంటాయి. కానీ మన ప్రార్థన, మన విశ్వాసం మన చుట్టూ ఒక మహిమ కవచాన్ని నిర్మిస్తాయి. కాబట్టి అవి మనల్ని తాకలేవు. ఆ నిజాన్ని నువ్వు నమ్మినప్పుడు నీలో భయం ఉండదు, ధైర్యంగా ఉంటావు. అప్పుడు నీ కనిపించేవేవీ కనిపించవు. ప్రార్థన, విశ్వాసం, అవే మాటలు విని విని విసిగిపోయాను. ఛ, నేను వెళ్తాను. అందరూ ఒకే మాట చెప్తున్నారు, నేనేదో ప్రార్థన చేయనట్టు. నేనైతే ఇంకా ప్రార్థించడం ఆపేస్తాను. ఏం జరుగుతుందో జరగని. ప్రార్థన నా సమస్యకు పరిష్కారం కాదని అర్థమైంది. పీటర్, చాలా బాధగా కోపంగా కనిపిస్తున్నావు. సమస్యం లేదు కదా? నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. హా, మీరు బాధలో ఉన్నారని మీ మొహం చూస్తేనే తెలుస్తుంది. నాకు చెప్తే నేను ఏదైనా సహాయం చేయగలనేమో అని అడిగాను, కానీ అది మీకు ఇష్టం లేదని అర్థమైంది. పర్లేదు. దేవా, దుష్టులు నీ బిడ్డను బాధ పెడుతుంటే నువ్వు చూస్తూ ఎలా ఉండగలుగుతున్నావు? వారిని నాశనం చేసి నీ పిల్లల్ని కాపాడొచ్చు కదా.
అదేంటి అప్పుడే వచ్చేశారు? మీరు షాప్కి వెళ్ళారని అనుకున్నాను, వెళ్ళలేదా?
అక్కడ జరిగేది చూసి తట్టుకోలేక వచ్చేసాను. నేను ఎంతోసేపు షాప్లో కూర్చున్నాను, కానీ ఒక్క కస్టమర్ కూడా రాలేదు. పైగా ఆ మాంత్రికుడు నన్ను వెంటాడుతున్నట్టు అనిపించింది.
ఫస్ట్ ఎవరు నన్ను చూస్తున్నారు, నాతో వస్తున్నారు అనే ఆలోచన తీసేయమని మీకెన్నోసార్లు చెప్పాను. అలాంటివి నమ్మడం ఆపేయండి. మీ కష్టాలను మీరే కొని తెచ్చుకుంటున్నారు. ఏ చెడు మిమ్మల్ని నాశనం చేయలేదు. అది మాత్రమే మీరు నమ్మండి.
నేను నమ్మినా నమ్మకపోయినా చెడే నా జీవితంలో జరుగుతుంది. నా జీవితం అంతా తలకిందులుగా మారిపోతుంది. నా చేతిలో ఏం లేదు. నేను ఈ కాలనీకి రాకముందు ఎంత బాగా ఉండేవాడిని. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇలా జరుగుతుంది. నేను ఇలాగే ఉంటే ఎప్పటికీ నా జీవితం బాగుపడదు. ఏంటి, ఏం కావాలి నీకు? మా ఇంట్లో పరిస్థితులేం బాగులేవు. ఇదిగో, ఇది నీ ఇంట్లో ఉంచు. సరే. ఈరోజు నేను ప్రశాంతంగా పడుకుంటాను. ఒక చెడును జయించాలంటే ఇంకో చెడుతోనే సాధ్యం. దేవుడా, దుష్టుడు నన్ను చంపేస్తున్నాడు. లేదు లేదు, నన్నెవరూ కాపాడలేరు. నా జీవితం ఇంతే, నా బతుకు మారదు. నా జీవితంలో నేను బాగుపడను. నా జీవితాన్ని నాశనం చేసేశారు. నన్నెవరూ రక్షించలేరు. పీటర్, ఏమైంది? ఇంత అర్ధరాత్రి ఇలాంటి బట్టలతో బయట తిరుగుతున్నా? ఆ దుష్టులు నన్ను విడిచిపెట్టారు, నన్ను చంపేస్తారు. నేను ఇంక బతకను. పీటర్, నీకెలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. యేసు తన మరణం ద్వారా మనకు ఎలాంటి శక్తి, అధికారం ఇచ్చాడో నువ్వెందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? ఇంకా నేను ఆ అధికారాన్ని ఎలా ఉపయోగించాలి? ఎంతో ప్రార్థిస్తున్నాను, కానీ ఏం జరగడం లేదు. ఫస్ట్ నీ అపనమ్మకాన్ని విడిచిపెట్టు. మత్తయి పదిహేడు ఇరవై. మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించటలేదు. వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని. వారి యందు నేనును నాయందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివనియు లోకము తెలుసుకొనున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చితిని. ఇంత గొప్ప ప్రేమ కలిగిన దేవుడు నీతో ఉన్నాడు. దేవుడు నువ్వు చేసిన ప్రతి ప్రార్థనకు జవాబు ఇచ్చేశాడని మొదటగా నువ్వు నమ్మాలి. అప్పుడు నువ్వేదైతే నమ్ముతున్నావో దాన్ని కల్లారా చూస్తావు. విశ్వాసంతో ప్రార్థించండి, అప్పుడు మీరేం కోరుకున్నా జరుగుతుందని దేవుడు ఎన్నోసార్లు చెప్పాడు.
కానీ నీ ప్రార్థనకు అంత వ్యతిరేకంగా జరుగుతున్నప్పుడు విశ్వాసం ఎలా వస్తుంది? నువ్వు భయపడాలని, ప్రార్థన మానుకోవాలని సాతాను విశ్వ ప్రయత్నాలు చేస్తాడు. దేవుని బిడ్డగా నీలో భయాన్ని సాతాను చూడకూడదు. మీలో ఎంత భయం కలుగుతుందో అంతకన్నా ఎక్కువగా నువ్వు ప్రార్థనలో ఉండాలి. నీకు నువ్వు విశ్వాసాన్ని పెంచుకోవాలి. దేవుడు చేసిన ఎన్నో అద్భుత కార్యాలను గుర్తు చేసుకోవాలి. నీ భయం కంటే దేవుడు ఎంతో గొప్పవాడని ధైర్యాన్ని నింపుకొని విశ్వాసాన్ని బలపరుచుకోవాలి. దేవుని గ్రంథాన్ని చదవాలి. దేవుని వాక్యాన్ని వినాలి. నువ్వెంత ఆయన గురించి గొప్ప విషయాలు వింటే అంత ఎక్కువ విశ్వాసాన్ని పొందగలుగుతావు. కేవలం ప్రార్థనే కాదు, ఆరాధన, దేవుని వాక్యాన్ని వినడం, ధ్యానించడం, ఇవన్నీ చేస్తున్నప్పుడు నీలో విశ్వాసం కలుగుతుంది. మీ ప్రతి ప్రార్థన నెరవేర్చబడుతుంది. కానీ అది మీరు మొదటగా నమ్మాలి. Thank you brother. నిజంగా నేను నమ్మకంగా ఉండాలి. దేవుడు నా కోసం ఎంతో చేశాడు. అంత చేసి నన్ను సాతానుకు ఎందుకు అప్పగిస్తాడు? దేవుడు ఎల్లప్పుడూ నాతోనే ఉన్నాడు. నేను అవిశ్వాసంతో ఉంటూ చిన్న చిన్న వాటికి భయపడి ఎవరెవరినో అనుమానించాను. వారి మీద కోపపడ్డాను. పీటర్, ఏమైంది? ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు? నేను బాగున్నాను, thank you. పీటర్లో ఏదో మార్పు కనిపిస్తుంది. వాడి కళ్ళలో కొంచెం కూడా భయం కనిపించట్లేదు. దేవా, నీ మీద అపనమ్మకం ఉంచినందుకు నన్ను క్షమించండి. ఒకవేళ నిజంగానే నా చుట్టూ చీకటి అలుముకున్నా నీవు నా పక్షాన ఎల్లప్పుడూ ఉంటావు కాబట్టి నాకే అపాయము సంభవింపదు. కీర్తనలు ఇరవై మూడు నాలుగులో చెప్పినట్లుగా నీ దూతల కాపుదల ఎల్లప్పుడూ నాకు తోడుగా ఉంది. నేను నిద్రపోతున్నప్పుడు ఏ సాతాను నాపై దాడి చేయకుండానట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. యెహోవా నాకు వెలుగును రక్షణయునైనాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? కీర్తనలు ఇరవై ఏడు ఒకటి. Thank you యేసయ్యా. నువ్వు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నావు? అలా అడిగే ధైర్యం నీకెక్కడిది? రెండవ కొరింథీ ఆరు పద్నాలుగు. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? నేను జీవము గల దేవుని ఆలయమై ఉన్నాను. మొదటి పేతురు రెండు తొమ్మిది. మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నాను. నా దేవుడు నా పక్షాన ఉండగా నాకు విరుద్ధంగా రూపింపబడే ఏదీ నన్ను తాకలేదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేదదీర్చుచున్నాడు. Thank you Yesayya.